Like Chitragupta norm, uh, makes accounts of all our activities in this world to Yamadharma, there is this agency called CIBIL, which is making a record of all our transactions. If you want to take a car loan, if the finance minister of this country wants to take a house loan, everything depends on the CIBIL score. But nobody knows how this CIBIL organization works. It's actually a private company. It's a company called TransUnion. This is the company which is rating every one of us, our credit on based on our credit history. But we do not know whether they are updating our credit history properly. There is no transparency. There is no way for us to appeal. There is a complete asymmetry between the company which is rating us and us. There is no, there is no redressal at all, sir. Every time we go tell a bank, I have paid my loan on time, but, but they will say, no, your CIBIL score is bad. But we, when we say we do not know how to approach CIBIL, it's fair, in fair, for farmers, while they get a subsidy from the government, when they use the subsidy to repay the loan, CIBIL does not update it. If you go for a settlement with an A R C, CIBIL does not update it. So there must be greater transparency. The government has missed out an opportunity to make life easier by reforming these things instead of just tinkering in the margins.
ఇది సాక్షాత్తు ఓ ఎంపీ యావత్ భారత ప్రజల జీవితాల్ని ప్రభావితం చేస్తున్న సిబిల్ స్కోర్ గురించి లేవనెత్తిన సందేహాలు. ఆయన మాటలు విన్న తర్వాత సగటు భారతీయుల జీవితాలకు ఈ సిబిల్ స్కోర్ ఎంతటి గుదిబండగా తయారైందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కోవిడ్ తర్వాత కోట్లాది మంది జీవితాలు తలకిందులైపోయాయి. అదే సమయంలో తీసుకున్న రుణాలకు గడువు తేదీలోగా ఈఎంఐలు కట్టకపోవటం, ఆర్థిక ఇబ్బందుల కారణంగా లావాదేవీల విషయంలో జరిగిన పొరపాట్లు వారి వారి సిబిల్ స్కోర్పై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. నిజానికి కార్తీ చిదంబరం చెప్పినట్టు ఈ సిబిల్ అనే బ్రహ్మ పదార్థం ఎలా అప్డేట్ అవుతుంది, ఎన్నాళ్ళకు అప్డేట్ అవుతుంది, అసలు అప్డేట్ అవుతుందా లేదా, ఈ విషయంలో సామాన్యులకు క్లారిటీ ఉండాలనుకోవటం కాస్త కష్టమైన విషయమే. అంతేకాదు, కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం ఈ సిబిల్ స్కోర్ను నిర్వహిస్తున్న ట్రాన్స్ యూనియన్ అనే ప్రైవేట్ సంస్థపై విశ్వసనీయతకు సంబంధించిన సందేహాలు కూడా లేవనెత్తారు. దీంతో ఇప్పుడు ఈ సిబిల్ స్కోర్ వ్యవహారంపై మరోసారి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అసలు ఇంతకీ ఏంటి సిబిల్ స్కోర్? సిబిల్ స్కోర్ అనేది Credit Information Bureau India Limited వారిచే ఇవ్వబడే మూడంకెల సంఖ్య. ఇది మూడు వందల నుండి తొమ్మిది వందల వరకు ఉంటుంది. ఒక వ్యక్తికి సంబంధించిన రుణాలు, వాటికి సంబంధించిన చెల్లింపుల వివరాలను పరిగణలోకి తీసుకుని సిబిల్ స్కోర్ ఇస్తారు. క్రెడిట్ బ్యూరో దగ్గర వ్యక్తులు తీసుకున్న రుణాలు, వాటి చెల్లింపుల వివరాలు అన్నీ ఉంటాయి. ఒక వ్యక్తి ఎంత లోన్ తీసుకున్నాడు, తీసుకున్న లోన్ను తిరిగి సకాలంలో చెల్లిస్తున్నాడా లేదా, అతనికి సంబంధించిన క్రెడిట్ కార్డ్ లావాదేవీలు, ఇవన్నీ సిబిల్లో రికార్డ్ అవుతాయి. ఈ స్కోర్ ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల మధ్య ఉంటే మంచి రికార్డు ఉందని అర్థం.
సిబిల్ స్కోర్ ఎక్కువ ఉంటే ఏంటి ప్రయోజనం? సిబిల్ స్కోర్ ఎక్కువగా ఉంటే త్వరగా లోన్ పొందే వీలుంటుంది. మనం కోరుకున్న రుణం మొత్తాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే రుణం రాదని కాదు, ఒక బ్యాంకులో లోన్ ఇవ్వకపోయినా మరో బ్యాంకులో ఇవ్వచ్చు. అది ఆయా బ్యాంకుల పాలసీల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ తక్కువ స్కోర్ ఉన్న వారికి బ్యాంకులు అప్పించినా ఎక్కువ వడ్డీ రేటుతో లోన్ ఇస్తాయి. సిబిల్ ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందలు. సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల మధ్యలో ఉంటే ఎటువంటి లోనైనా సులభంగా పొందొచ్చు. అది కూడా తక్కువ వడ్డీ రేటుతో పొందే అవకాశం ఉంటుంది. స్కోర్ పెరగాలంటే ఏం చేయాలి? గతంలో తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించాలి. సమయానికి ఈఎంఐ చెల్లించకపోతే క్రెడిట్ స్కోర్ తగ్గే అవకాశం ఉంటుంది. రుణాలు తీసుకునే ముందు అన్ని తరహా లోన్స్కు ప్రాధాన్యం ఇవ్వాలి. సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ రుణాల మధ్య బ్యాలెన్స్ పాటించాలి. హోమ్ లోన్స్, కార్ లోన్స్ను సెక్యూర్డ్ లోన్స్గా పరిగణిస్తారు. పర్సనల్ లోన్స్, క్రెడిట్ కార్డ్ లోన్స్ను అన్సెక్యూర్డ్ లోన్స్గా భావిస్తారు. ఇలా మీరు సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ లోన్స్కు ప్రాధాన్యం ఇవ్వటం వల్ల బ్యాంకులు మంచి క్రెడిట్ రేటింగ్ ఇస్తాయి. క్రెడిట్ కార్డ్ లిమిట్ను పూర్తిగా ఉపయోగించొద్దు. కార్డ్ లిమిట్లో కేవలం ముప్పై శాతం మాత్రమే ఉపయోగించాలి. ఈ లిమిట్ కన్నా ఎక్కువగా ఉపయోగిస్తే క్రెడిట్ స్కోర్ పై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఎదుటివారు తీసుకునే రుణాలకు గ్యారంటీగా ఉండకూడదు. ఎందుకంటే అవతలి వ్యక్తి ఏదైనా పరిస్థితుల్లో రుణం చెల్లించకుండా డిఫాల్ట్ అయితే గ్యారంటీ మీరు కాబట్టి మిమ్మల్ని చెల్లించమంటారు. ఆ సమయానికి డబ్బు సమకూరకపోతే అది మీ సిబిల్ స్కోర్ పై ప్రభావం చూపిస్తుంది. క్రెడిట్ కార్డ్ బిల్లు చెల్లించేటప్పుడు వీలైతే రెండు దఫాలుగా పే చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బిల్లు పన్నెండు వేల రూపాయలు అనుకోండి. పేమెంట్ తేదీ పదిహేను నుండి ముప్పైవ తేదీ వరకు ఉందనుకుందాం. ఈ పదిహేను రోజుల్లో ఒకేసారి ఆరు వేలు, మరోసారి మిగిలిన ఆరు వేలు చెల్లించండి. దాంతో మీ పేమెంట్ రెండు సార్లు రికార్డ్ అవుతుంది. ఫలితంగా క్రెడిట్ స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. సిబిల్ స్కోర్ తెలుసుకోవటం ఎలా? క్రెడిట్ స్కోర్ లేదా సిబిల్ స్కోర్ తెలుసుకోవాలనుకుంటే ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం సిబిల్కు సంబంధించిన అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ సిబిల్ డాట్ కామ్లోకి వెళ్ళాలి. ఆన్లైన్లో ఫామ్ పూర్తి చేయాలి. దాని తర్వాత వ్యక్తిగత వివరాలు, పాన్ కార్డ్, బ్యాంకుకు సంబంధించిన వివరాలను ఇవ్వాలి. అన్ని వివరాలు ఇచ్చి సబ్మిట్ చేస్తే క్రెడిట్ రిపోర్ట్ మెయిల్ ద్వారా పంపిస్తారు.